నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ వారు విమర్శించడమే పనిగా పెట్టుకోవటం సిగ్గుచేటని తెలుగుదేశం పార్టీ నగర మహిళా అధ్యక్షురాలు కపిర రేవతి మండిపడ్డారు. నెల్లూరు నగరంలోని సంతపేట పాత దుస్తుల మార్కెట్ వద్ద అగ్ని ప్రమాద బాధితులకు A P state warehousing corporation director Kapira శ్రీనివాసులతో పాటు నారాయణ సైన్యం ఆధ్వర్యంలో బియ్యం బస్తాలు, కొంత నగదును టీడీపీ శ్రేణులతో కలిసి ఆమె అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలు కపిర రేవతి మీడియాతో మాట్లాడారు.
రోజుల క్రితం దురదృష్టవశాత్తు అంగళ్ళు, పాత గుడ్ల అంగళ్ళన్నీ కాలిపోవటం జరిగింది. ప్రమాదవశాత్తు కాదు, అది అనుమానాస్పదంగా తగలబట్టడం జరిగింది. కానీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు బయట ఎక్కడా ఉన్నా కూడా వెంటనే స్పందించి ఇక్కడుండే నాయకులకైతేమి, కార్యకర్తలకైతేమి, ఆ గవర్నమెంట్కి అయితేమి, కమిషనరు, పోలీసు వారు, ఫైర్ వారు అందరికీ కూడా తెలియపరిచి వెంటనే పొమ్మని చెప్తే అందరం కూడా అందుబాటులోకి వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అయితే తర్వాత వెంటనే ఒక్కొక్క కాలిపోయిన అంగడికి యాభై వేలు, కొంత తడిచి అట్లా అయిన అంగడికి ఇరవై ఐదు వేలు, మిగతా అంగళ్ళకి పదివేలు చొప్పున సాయం ఇస్తామని చెప్పి కమిషనర్ ద్వారా, కపిరి శ్రీనివాసుల ద్వారా చెప్పడం జరిగింది. అయితే నారాయణ సార్ సైన్యంగా, నారాయణ సార్లో అడుగుజాడల్లో నడిచే సైన్యంగా మా మేమందరము కలిసి మా వంతుగా స్థానికంగా నలభై బియ్య బస్తాలు, బట్టలు, లక్ష రూపాయల డబ్బులు ఇవ్వటం జరిగింది. నిన్న తగుదునమ్మా అని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి ఆయన కాసుకొని ఉంటాడు గోతికాడ, ఒకటేదో కూర్చొని ఉంటదంట. ఆ విధంగా ఎక్కడ ఏం జరుగుద్దా వచ్చి రాళ్ళు వేద్దామా అని చెప్పేసి వచ్చేసి ఒక ముప్పై బస్తాలు తెచ్చేసి ఒక చిల్లర సామాన్లు ఏందో నిత్యావసర వస్తువులంట అవి ఒక ఎన్నో తెచ్చి వచ్చామా ఇచ్చామా పోయామా అని ఉండాలి. అది కాకుండా ఇక్కడ ఒక నారాయణ సైన్యం నలభై బస్తాల బియ్యం లక్ష రూపాయల డబ్బులు ఎక్కడా, నువ్వు ఒక ఎమ్మెల్సీ ముప్పై బస్తాలు నిత్యావసర వస్తువులు ఎక్కడ? నువ్వు విమర్శ చేసేదానికే వస్తావు. ఎక్కడైనా కష్టం జరిగితే ఓదార్చాలి. ఇకనైనా అలాంటి నీతి మాలిన పనులు మానుకొని ఎక్కడికొచ్చిన వాళ్ళ కష్టంలో ఏదన్నా సాయపడితే సాయపడు, లేదా ప్రభుత్వానికి సలహాలు ఇస్తే ఇవ్వని, అంతేగాని విమర్శలు చేసావంటే నారాయణ సార్ని విమర్శలు చేసే విధానం నీకు తగదని బుద్ధి మాటలు చెప్తూ ఇంకొకసారి జాగ్రత్తగా ఎక్కడ కూడా మీరు చెడు చల్లే ప్రయత్నం చేయకుండా ఉంటే ఆ బురద మీకే పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంతపేట మార్కెట్ అనేది ఎన్నో దశాబ్దాల కాలం నుంచి ఎంతో పేరు పొందినటువంటి సంతపేట మార్కెట్. ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి పాత గుడ్డల్ని అమ్ముకుంటూ దాని మీద జీవనం సా సాగిస్తున్నటువంటి ఎన్నో కుటుంబాలు ఇక్కడ ఎన్నో దశాబ్దాల నుంచి ఇక్కడ ఉంటా ఉన్నాయి. వాళ్ళు దాన్నే వృత్తిగా నమ్ముకొని దాని మీదే ఆధారపడి వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళ కుటుంబం ఏదో పోషించుకుంటూ ఉన్న దాంట్లో ఏదో వాళ్ళు చేసుకుంటా ఉంటే దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో వాళ్ళ దుకాణాలు ఒక మూడు రోజుల కిందట అవి నిప్పంటుకొని అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. దానివల్ల చాలా పూర్తిగా దగ్ధమైన అంగళ్ళు ఉన్నాయి, పాక్షికంగా దెబ్బతిన్న అంగళ్ళు ఉన్నాయి. వీటన్నిటిని కూడా వెంటనే స్థానిక నాయకులైనటువంటి కప్పిరి శ్రీనివాసులు, రేవతి గారు ప్రమాదం తెలిసిన వెను వెంటనే వాళ్ళు అందరితో ఇక్కడికి పరివారం అందరితో కూడా ఇక్కడికి రావడం జరిగింది. చూసి వెంటనే నారాయణ సార్కి ఈ విషయం చేరవేసిన వెంటనే సార్ వెంటనే స్పందించి, మీరు అక్కడ ప్రతి క్షణం ప్రతి నిమిషం ఎక్కడెక్కడ ఎంతమంది బాధితులు ఉన్నారు, బాధితులందరికీ కూడా మనం న్యాయం చేయాలి ప్రభుత్వం తరపున, మీరు కూడా ఏదన్నా చేతనైతే మేము మన కార్యకర్తలు కూడా చేయండి అంటే వారి చొరవతో సంతపేటలో వారు ఉన్న కారణంగా కొంత నిధులు సేకరించి సొంత నిధులతో కొంత డబ్బులు వాళ్ళు పెట్టి బియ్యం బస్తాలు కానీ ఆర్థికంగా కానీ అందరికి కూడా సహాయం చేయడం జరిగింది. ఎందుకంటే నారాయణ సార్ కూడా ఎప్పుడు కూడా ఏంటంటే పబ్లిసిటీ చేసుకొని మేము ఈ రూపాయి ఇచ్చి వంద రూపాయలు ఇస్తున్నట్టు చెప్పుకునే వ్యక్తి కాదు. ఆయన ఏం చేసినా కూడా గుప్తదానాలు చేసేటువంటి వ్యక్తి. అది మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో నెల్లూరు నగరంలో కార్యకర్తలు కూడా ఎక్కడా ఊహించని విధంగా అందరూ కూడా చాలా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. చాలా ఊహించని పరిణామాలుగా అందరికి కూడా ఎక్కడా కూడా ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా చూడనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలు పని చేసుకుంటూ జీవనం సాగించాలా.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.